లీలలు. మరొక అద్భుత లీల. ఒకసారి కృష్ణుడు, అర్జునుడు ద్వారకా నగరంలో ఉండగా ఒక విచిత్రం జరిగింది. ఒకనాడు ఒక బ్రాహ్మణుడు చనిపోయిన తన కుమారుడిని శవాన్ని తీసుకుని కృష్ణుడి భవనం ముందు ఉంచాడు. గోడుగోడున దుఃఖించ మొదలుపెట్టాడు. భటులు వలన ఆ విషయం తెలిసిన కృష్ణుడు, అర్జునుడు అక్కడకు వచ్చారు. ఏం జరిగిందని కృష్ణుడు బ్రాహ్మణుని అడిగాడు. అప్పుడు బ్రాహ్మణుడు, శ్రీకృష్ణ, వీడు నా కుమారుడు, పుట్టగానే చనిపోయాడు. ఇంతకు ముందు నాకు ఎనిమిది మంది పుత్రులు జన్మించారు. వారు ఇలాగే పుట్టగానే ప్రాణాలు విడిచారు. ఎందుకిలా జరిగింది? నూరేళ్లు బ్రతకవలసిన బిడ్డలు ఇలా కారణం లేకుండా అకాల మరణం పొందారంటే దానికి ఏదో కారణం ఉండాలి. రాజు అధర్మపరుడైతే ఇలాంటివి సంభవిస్తాయని పెద్దలు చెబుతారు. నీవు ధర్మమూర్తివని, భగవంతుడి అవతారమని అందరూ చెబుతారే, కానీ నీ పరిపాలనలో ఏదో దోషం ఉన్నది. లేకపోతే నాకు ఈ దురవస్థ సంభవించదు. కాబట్టి నా బిడ్డలంతా చనిపోవటానికి నీ అధర్మపాలనే కారణం అని ఆరోపణ చేస్తూ బిగ్గరగా ఏడవటం మొదలుపెట్టాడు. అయితే కృష్ణ పరమాత్మ ఏమీ బదులు చెప్పలేక ఊరుకున్నాడు. ఆ బ్రాహ్మణుడికి జరిగిన అన్యాయం చూసి అర్జునుడికి ఎంతో జాలి కలిగింది. బ్రాహ్మణోత్తమా, నీవు దుఃఖించకు. యమధర్మరాజుతో పోరాడి చనిపోయిన నీ బిడ్డలను నేను తిరిగి తెస్తాను. నీవు నిశ్చింతగా ఉండు అని మాట ఇచ్చాడు. కృష్ణుడు ఏమీ మాట్లాడక తనలో తాను నవ్వుకున్నాడు. దేవేంద్రుడు అంతటి వాణ్ణి జయించానని, మహావీరుడునని అర్జునుడికి గర్వం ఉన్నది. ఈ బ్రాహ్మణుడి బిడ్డలను తీసుకుని వచ్చి అప్పగించటం తనకిక లెక్కలో లేనిది కాదని అనుకున్నాడు అతను. విప్రోత్తమా, ఈసారి నీకు సంతానం కలిగేటప్పుడు ముందుగా నాకు తెలియపర్చు, చేయవలసినది చేస్తాను అని గర్వంగా పలికాడు అర్జునుడు. అర్జునుడికి తన మహిమ చూపించి అతనికి గర్వభంగం చేయాలనుకున్నాడు కృష్ణుడు.
కొన్నాళ్లకు బ్రాహ్మణుడి భార్య మరలా ప్రసవించే సమయం ఆసన్నమయ్యింది. అప్పుడు బ్రాహ్మణుడు పరుగు పరుగున అర్జునుడి దగ్గరికి వచ్చి ఆ విషయం తెలియజేశాడు. అర్జునుడు వెంటనే ధనుర్బాణాలు తీసుకుని బ్రాహ్మణుడి ఇంటికి వెళ్ళాడు. తన దివ్యాస్త్రాలను ప్రయోగించి పురిటింటి చుట్టూ బాణాలతో ఒక పంజరం అల్లాడు. మృత్యువు వస్తే ఎదిరించటానికి సిద్ధంగా ఉన్నాడు. బ్రాహ్మణుడి భార్య ప్రసవించింది. మగబిడ్డను కన్నది. కాని ఎప్పటిలాగే ఆ పిల్లవాడు పుట్టగానే చనిపోయాడు. బ్రాహ్మణుడు, అతని భార్య పెద్ద పెట్టున శోకించారు. అర్జునా, ఏమైంది నీ వాగ్దానం? మృత్యువు ఎత్తుకుపోయిన నా బిడ్డలను తెస్తానన్నావే, ఇదేనా నీ ప్రతిజ్ఞ? ఇంతేనా నీ ప్రతాపం? అని నిందావాక్యాలు పలికాడు. అర్జునుడికి రోషం వచ్చింది. వెంటనే బయలుదేరి యమలోకానికి వెళ్ళాడు. అక్కడ బ్రాహ్మణ కుమారుడు కనిపించలేదు. తరువాత ఇంద్రలోకానికి, వరుణలోకానికి, అలాగే దిక్పాలకులందరి లోకాలకు వెళ్ళి వెదికాడు. కాని బ్రాహ్మణ పుత్రుని జాడ కనిపించలేదు. చివరకు విసిగి వేసారి ద్వారకకు తిరిగి వచ్చాడు. ప్రతిజ్ఞ నెరవేర్చలేకపోయినందుకు ఎంతగానో చింతించాడు. గాండీవంతో సహా అగ్నిప్రవేశం చేసి అసువులు వీడటానికి సన్నద్ధుడైనాడు. అప్పుడు కృష్ణుడు అధైర్యపడవద్దని, బ్రాహ్మణ కుమారుడు ఎక్కడున్నది తాను చూపిస్తానని చెప్పి అర్జునుడి ఆత్మాహుతి ప్రయత్నాన్ని మాన్పించాడు. పిమ్మట కృష్ణుడు అర్జున్ని తన దివ్యరథంపై కూర్చోబెట్టుకుని ప్రయాణమైనాడు. రథం పడమట దిశగా పోతున్నది. ఆ విధంగా ఏడు దీవులు, ఏడు సముద్రాలు, ఏడు కులపర్వతాలు దాటి వెళ్ళింది రథం. తుదకు లోకాలోకం కూడా అతిక్రమించిపోతున్నాడు కృష్ణుడు. అర్జునుడికి ఏమీ అర్థం కాలేదు. అంతా అయోమయంగా ఉంది. లోకాలోకం తరువాత అంతా గాఢాంధకారం ఆవరించి ఉంది. రథం ముందుకు సాగలేదు. అప్పుడు కృష్ణుడు కోటి సూర్యప్రకాశమైన తన సుదర్శన చక్రాన్ని ప్రయోగించాడు.
ఆ చక్రాయుధము చీకట్లు చీల్చివేసింది. దివ్యకాంతులు వెదజల్లింది. వారు ఒక అద్భుతమైన ప్రదేశం చేరుకున్నారు. అక్కడ అంతా కాంతి కనులు మిరుమిట్లు గొలిపే తేజస్సు. అర్జునుడు చూడలేక కళ్ళు కృష్ణుడు రథం ఆపి అర్జునుడితో అటు చూడమని చెప్పాడు. నారాయణుడున్న ప్రదేశం అది. కృష్ణార్జునులు భక్తితో నారాయణుడికి మొక్కారు. అనేక విధాలా స్తుతించారు. అప్పుడు నారాయణుడు, కృష్ణార్జునులారా, మీరిద్దరూ నా అంశతో భూమి మీద అవతరించిన మహనీయులు. మిమ్మల్ని ఒకసారి కళ్ళారా చూడాలనిపించింది. ఆ బ్రాహ్మణ పుత్రులను పుట్టగానే మాయం చేసి దాచి ఉంచిన వాణ్ణి నేనే. మిమ్మల్ని ఇక్కడకు రప్పించటానికే నేను ఆ పని చేశాను అని పలికాడు. ఇలా అని ప్రాణాలతో ఉన్న బ్రాహ్మణ పుత్రులందర్నీ వారికి అప్పగించాడు. అర్జునుడు ఆశ్చర్యానికి అంతులేదు. తరువాత కృష్ణుడు అర్జునుడు దివ్య తేజస్సుతో వెలిగిపోతున్న నారాయణుని వేదమంత్రాలతో స్తోత్రం చేసి మ్రొక్కారు. ఆయన వద్ద సెలవు తీసుకుని మరల రథంపై బయలుదేరి ద్వారక చేరుకున్నారు. పిమ్మట అర్జునుడు బ్రాహ్మణపుత్రులను తీసుకుని పోయి బ్రాహ్మణుడికి అప్పగించారు. ఆ విప్రుడు బ్రతికి వచ్చిన తన బిడ్డలను చూసి ఆనందంతో మునిగిపోయాడు. కృష్ణార్జునులకు సాగిలపడి మ్రొక్కాడు. అప్పుడు అర్జునుడు కృష్ణ పరమాత్మ చేసిన అద్భుతం తలుచుకొని ఇదంతా కృష్ణుడి లీలయని, తాను కేవలం నిమిత్తమాత్రుడనని తెలుసుకున్నాడు. అతనిలో గల అహంకారం అణిగిపోయింది.